నిన్న సిద్దిపేటలో దీక్షా దివాస్ అనే కార్యక్రమంలో భాగంగా గతంలో కొత్త బస్టాండ్ నిర్మాణం కోసమని పైలాన్ బీకేశారు. పదిహేను వందల ముప్పై ఒక్క రోజుల దీక్షా దివాస్ పైలాన్ పీకి పక్కన వాడేయడం జరిగింది. గత సంవత్సరం నేను దీనిపై గట్టిగా మాట్లాడాను. పైలాన్ ఎక్కడ పోయింది, ఉద్యమకారులు ఎక్కడ పోయారు అని హరీష్ రావు గారిని గట్టిగా అడగడం జరిగింది. నిన్న దీక్షా దివాస్ కార్యక్రమం అని చెప్పేసి ఆ పైలాన్ని తీసుకొచ్చి ఆ స్క్రాప్లో వేసిన దాన్ని తీసుకొచ్చి ఈరోజు మళ్ళీ అక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. చాలా సంతోషం. అట్లీస్ట్ ఇప్పటికైనా ఉద్యమకారుల ఆలోచనలకు అనుగుణంగా మీరు పనిచేయాలని, మీకు ఆ భగవంతుడు మంచి బుద్ధినివ్వాలని బీఆర్ఎస్ లీడర్లందరినీ కోరుకుంటున్నా. దీక్షా దివాస్ పైలాన్ సిద్దిపేట నుంచి పీకి పక్కన బారేస్తే ఏమైందని అడిగిన నాదుడు లేడు. కానీ ఈరోజు ఏ రోజు నేను మాట్లాడిన ప్రతి మాట బీఆర్ఎస్ వాళ్ళ గుండెలకు తగిలినట్టుంది. అందుకే దాన్ని తీసుకొచ్చి మళ్ళీ సిద్దిపేటలో ప్రతిష్ఠించారు. చాలా ధన్యవాదాలు. ఇప్పటికైనా గతంలో విస్మరించిన ఉద్యమకారులను కానీ తెలంగాణ కోసం పోరాడిన వాళ్లకు పైలాన్ ఎట్లయితే తీసుకొచ్చి పైలంగా పెట్టిరో వాళ్ళకు కూడా తగిన గౌరవం ఇవ్వాలని బీఆర్ఎస్ కమ్ టీఆర్ఎస్ వాళ్ళని కోరుకుంటున్నా. ధన్యవాదాలు.